కోదండరామా. గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగ నాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను దలిసి గద్దేసి మొక్కి జగతులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేలు రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విగ్గన్న నీ గొప్ప వీపల్ల జడలు పార్వతీ వరపుత్ర నీకు పదివేల శనార్థి. శరణు శరణు మాయంబా రాణి శంభావో రాణి శంభావో రాణి, కరుణ తోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. మేలు మేలాయేనమ్మా మేలాయే గంగా మేలాయే గంగా, మేలుగల్ల యమలవాడ ఫలాయేనమ్మా ఫలమాయేనమ్మా. పుట్టినాది గంగాదేవి ఇప్పుడు మీలోనా ఇప్పుడు మీలోనా, పెరిగినాది గంగాదేవి మేడంపులోనా మేడంపులోనా. గంగా వేగావు తల్లి ఘనమైన శక్తి ఘనమైన శక్తి ఘనమైన మెచ్చేవాడు గంగన కొలవంగా దేవి కొలవంగా. ఎర్రంగా పొద్దు పడిసే ఎంపల్లా కింద ఎంపల్లా కింద ఎత్తినాది యాదవరాజు ఎండి వందనాలు పైడి వందనాలు. ఏ గంగా గంగా నీకు శరణు ఏదు కడి ఆగవమ్మా. ఇది గంగా ప్రార్థన. ఈ గంగా ప్రార్థన ఇలా ఉండగా పూర్వకాలం నాడు దేవతల సంగతి మరి ఎట్లున్నది? అలనాటి దేవాన దేవతల రాజాక రాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు అమ్మవారి ఎల్లమ్మ దేవి నాయమ్మ, అమ్మవారి ఎల్లమ్మ దేవి నాయమ్మ
అమ్మవారు ఎల్లమ్మ దేవి నాయమ్మ,
పంచదేవతెల్లమ్మ పరమా కళ్యాణి.
పంచదేవతెల్లమ్మ పరమ కళ్యాణి.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ పుట్టంగ పుట్టెడు మంత్రాలు, పెరగంగ లక్ష మంత్రాలు, పుత్రుడు నేర్వంగ భూతాల నల్లది రేణుకో.
రామ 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 ఓ రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
అమ్మవారి ఎల్లమ్మ దేవి దేవి ఎల్లమ్మ,
అమ్మవారి ఎల్లమ్మ దేవి దేవి ఎల్లమ్మ,
అమ్మవారి ఎల్లమ్మ దేవి దేవి ఎల్లమ్మ,
అమ్మవారి ఎల్లమ్మ దేవి దేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి.
రామ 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 రామ.
అలనాడు రేణుకా ఎల్లమ్మ దేవి కొడుకు పెట్టే బాధల కేకలేక అలనాడు రేణుకా ఎల్లమ్మ దేవి కన్న తండ్రి కన్న తల్లి కన్న కనికరం లేకుండా కన్న తల్లిని కూడా ఇరు వారు దెబ్బలు కొట్టి తండ్రి పేరు చెప్పమని తగని బాధలు పెట్టినప్పుడు కొడుకు పెట్టే బాధలు కేకలేకమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి. అలనాడు జోగురాలు వేషం వేసుకున్నది శాలి చక్రాపురి పట్నం ఏర వచ్చింది. శాలి చక్రాపురి పట్నం లోపల కాపుల వాడ, కరణాల వాడ, కోమట్ల వాడ, బ్రాహ్మణుల వాడ, పద్మశాలీల వాడలైనా వాడవాడ తిరుగుతుంది ఎల్లమ్మ. ఏ వాడకెళ్ళిపోయినా గాని పరశురాముని పేరు చెప్తే గోవు పాదం అంతా జాగలిస్తలేరు, జోగులు పెడతలేరు. అమ్మా నీ కొడుకు అంటే సామాన్యుడు గాడు, నీ కొడుకు పుట్టిన గడియ లోపల సిబ్బులు సిగాలు మసిబొంతలు మాట్లాడినాయి, దొంతులు గంతులు వేసినాయి. నీ కొడుకు పేరు చెప్తే మా దగ్గర జాగలు లేవు, జోగులు లేవని చెప్పి రేణుకా ఎల్లమ్మ దేవిని ఇడుపుగా ఐదు బొట్లు పెట్టించుకుంటున్నారు. సల్ల సాకలు బెల్లం సాకలు పెట్టుకుంటా రేణుకా ఎల్లమ్మని ఆ తల్లిని ఇళ్ళ కొట్టబట్టేనా. ఓ కొడుక పరశురామ, కొడుక రామ పరశురామ, ఏ వాడికి వెళ్ళిపోయినా గాని నీ పేరు చెప్తే గోవు పాదం అంత జాగలిస్తలేరు. కొడుక ఓ కొడుక పరశురామ రామయ్యో,
రామ రామయ్యో,
ఓ కొడుక పరశురామ పరశురామ,
ఓ పరశురామ పరశురామ,
కొడుక నీ పేరు చెప్పితే నా రాముడు
నీ పేరు చెప్పితేరా నా రాముడు,
గోవు పాదమంత జాగా దొరకయాయే.
గోవు పాదమంత జాగా దొరకదాయే.
మిమ్ముల నేను కన్నగాని రామయ్యో
నేను కన్నగాని రామయ్యో,
మీరాతగానలేదు పరశురామ,
మీరాత కానలేదు పరశురామ,
కొడుకా మీరాతగానలేదు రామయ్యో.
మీరాత కానలేదు రామయ్యో.
మగ పిల్లలున్న ఇల్లు ఎడదానుకున్నా
మగ పిల్లలున్న ఇల్లు ఎడదానుకున్నా,
మోదుగులున్న అడవి నేను ఎడదానుకున్నా,
మొదలున్న అడవి నేను ఎడదానుకున్నా.
నీ పేరు పెద్ద ఎట్లవోను రామయ్యా,
పేరు పెద్దెళ్ళవోను రామయ్యా.
కొడుకా నీ పేరు చెప్పితేరా రామయ్యో,
నీ పేరు చెప్పితేరా రామయ్యో.
గోగు పాదమంత జాగా దొరకయాయే,
గోపాలమంత జాగా దొరకదాయే.
కొడుకా నువ్వు అయ్య వట్టికే రామయ్యో.
నువ్వు రామయ్యో.
ఏడేళ్ళ ఎల్లినైతి పరశురామా,
నేను ఏళ్ళు ఎల్లినైతి పరశురామ.
పదహారేళ్ళ బల్లినైతి రామయ్యో,
పదహారేళ్ళ వల్లినైతి రామయ్యో.
పదహారేళ్ళ బల్లినైతి పరశురామా.
పదహారేళ్ళ వల్లినైతి పరశురామ.
అమ్మవారి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మో,
అమ్మవారి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మో.
ఓల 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 గారేనుకా,
ఓల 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 గారేనుక.
ఏ వాడకోయినా గానీ రామయ్యో,
ఏ వాడపోయినా గాని రామయ్యో.
నీ పేరు చెప్పితేరా కన్న కొడుకా, నాకు జాగాలు ఇవ్వరైరి ఇవ్వరైరి,
నీ పేరు చెప్పితేరా కన్న కొడుక. జాగాలు ఎవరైరి ఎవరైరి.
జాగాలు ఇవ్వరాయే రామయ్యా.
జాగాలు ఎవరాయే రామయ్యా.
అమ్మవారి ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ దేవుడో దేవుడో, వాడవాడ తిరగబట్టరేనుకో ఏ వాడకెళ్ళిపోయిన జాగలు దొరకకపోయేసరికి ఆ ఊరు లోపల ఉన్నది ఒకవేళ కనుక కులాన కుమ్మరి వాళ్ళ వాడ, కుమ్మరి వాళ్ళ వాడ ఏర వచ్చినాదే. ఆ కులాన కుమ్మరి వాళ్ళ వాడ ఏర వచ్చి ఆ కుమ్మరి మహాదేవునితోని ఒకవేళ సత్యాన బొడ్డు గురి చేయించుకున్నది. ఆ కుమ్మరి వాళ్ళకు ఒకవేళ దివ నార్తి పెట్టి ఆడికెళ్ళి భరణి కార్తీ ఎండలు బండలు వగలంగా కొడుతున్నాయి, రోని కార్తీ ఎండలు రోకంలు వగలంగా కొడుతున్నాయి, మీద మిన్ను కురుస్తున్నది, కింద ధరణి కాలుతున్నది, అగ్గొంటి ప్రాయాలు బగ్గున మండుతున్నాయి. అయినా కడుపు కన్నం లేక ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది. అద్దాన పడివి లోపల వైశాఖవనం ఉన్నది. వైశాఖవనం లోపల గౌన్ల వాళ్ళ భక్తి చూస్తానని ప్రేణిక ఎల్లమ్మ నిజ రూపాన వెళ్ళిపోతున్నా, ఒకవేళ నాకు చేసే పూజ బంద్ పెట్టరు, పట్టిన పాదం వదిలిపెట్టరు. వారు వేషాన వెళ్ళిపోయి గౌన్ల వాళ్ళ భక్తి చూస్తారని ప్రేణిక ఎల్లమ్మ గంపడిగలు గుంపడి కారిగలంబడి పెట్టుకుని పొన్నకాయంత బొడ్డు గురికి తీసుకొని వైశాఖ వనమేమి ఆ తల్లి ఎల్లమ్మ దేవి, అమ్మవారి ఎల్లమ్మ దేవి వైశాఖ వనం ఏర వస్తా ఉన్నదే. మాండవాల మర్రి కిందికి అమ్మవారు ఎల్లమ్మ దేవి
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
పాండవుల మర్రి కింద ఏర వస్తుంది రేణుకో.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
పాండవుల మర్రి కింద ఏర వచ్చింది రేణుక ఎల్లమ్మ దేవి. అయ్యయ్యో అన్నలారా, ఒకవేళ నా కడుపు కన్నం లేక ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది, ఈ పొన్నకాయ ఇంత పొట్టు గురియడు నాకు సూర్యవయ్యమంటది ఎల్లమ్మో,
సూర్యవయ్యమంటదమ్మా ఎల్లమ్మో,
సూర్యవయ్యమంటదమ్మా ఎల్లమ్మ.
సూర్యవయ్యమంటదమ్మా ఎల్లమ్మ.
అన్నలార గమల వాళ్ళు గమల వాళ్ళు మీరు
అన్నవారు గౌరవాలు గౌరవాలు మీరు
పొన్నకాయ పట్టు గురిగి కళ్ళు పోయండి.
కొండకాయ పొట్టు గురి కళ్ళు పోయండి.
అన్నలార ఒకవేళ పొన్నకాయ పొట్టు గురి నాకు సూర్యవయ్యం అన్నప్పుడు, అమ్మ ఒకవేళ మా దగ్గర ఉత్తగంట సూర్య లేదు తల్లి, ఎడమ చేత రుక్కుమనంగా పైసలు ఇస్తే కుడి చేత సూర్య పంపుతామంటున్నారు. అన్నలారా ఒళ్ళంత వలగొట్టిన నా దగ్గర ఒత్తలేదు, పయ్యంత వలగొట్టిన నా దగ్గర పేరుకొక్క పైస లేదు. ఆ గడియలకెళ్ళి ఈ గడియలకు, ఈ గడియలకెళ్ళి ఆ గడియలకు అయ్యంగా వెలికిపోయినంత విలువ కాదు. సూర్యవయ్యమంటది రేణుకో ఎల్లమ్మ. అయ్యో బాగానే ఉన్నామమ్మ, గిరాకీ లేక మా బాధ మాకుంటే ఉత్తగా నీకు సూర్యబోద్దుమా అని చెప్పి గౌన్ల వాళ్ళు ఎల్లమ్మ తల్లి అంటగానలేక మెడల మీద కట్టెలు పెట్టి వైశాఖవనం ఎల్లగొట్టబట్టి రమన్నారామా, ఎల్లగొట్టబట్టి రమన్నారామా. మెడల మీద కట్టె పెట్టి గౌన్ల వాళ్ళు వైశాఖవనం ఎల్లగొట్టబట్టి రమ్మో. ఆ గౌన్ల వాళ్ళు ఎల్లగొట్టినప్పుడే అనుకోండి కనుకనే వైశాఖవనం పడమటి భాగమంది ఎరవచ్చి కారు నెలల పుట్ట మీద కూర్చున్నది. అలనాడు ఒకవేళ సత్యాల తాడి చెట్లు వంగమంటే వంగేదంట, లేవమంటే లేచేదంట, రాతి పాండవులు ఉండేదంట. సురాపానకం అలనాడు అటువంటి దేవతల కాలం నాడు సురాపానకం అనే వాళ్ళు ఈ కలియుగం లోపల కళ్ళు అంటున్నారు. అలనాడు ఒకవేళ సురాపానకం చూడబోతే ఒకవేళ మల్లెపూల వాసన వచ్చేదంట. రేపటి నుంచి వంగమంటే వంగొద్దు, లేవమంటే లేవద్దు, రాతి పాండవులు పోవాలి, మట్టి పాండవులు కావాలి, కళ్ళంత కుళ్ళు కావాలి, మసి పేరు వారాలే, గోల పేరు వారాలే, వైశాఖవరం అంత రడకప్పు పెడకప్పు వాసన రావాలే అని చెప్పి అమ్మవారు నేను ఎల్లమ్మ అటువంటి కనుక మక్కలు పుట్టిన మైసల్ల బండారు తీసుకొని వైశాఖవనం మీద కొట్టినది ఎల్లమ్మ, వనం మీద కొట్టినది ఎల్లమ్మ. వైశాఖవనం మీద కొట్టింది మళ్ళా తెల్లారి శివాన శివభక్తులు కౌండిన్య మహర్షి వరాన పుట్టిండ్రు గౌన్ల వాళ్ళు. శివుని పూజలు చేసుకున్నారు. మూడేళ్ల విభూతి ముద్ర ధరించుకున్నారు. ఐదేళ్ల విభూతి అందంగా ధరించుకొని వైశాఖ వరం వచ్చినారే. వైశాఖ వరం వచ్చే వరకల్లా వనం అంతరట కప్పు పెడకప్పు వాసనే వస్తున్నదా అన్న ఆదిగౌడ.
ఆ
ఏమే నిన్న మొన్న మనం వనం వచ్చే వరకల్లా మంచిగా మల్లెపూల వాసన వచ్చేది.
వచ్చేది
ఇవాళ మొత్తం రవడకప్పు పెడకప్పు వాసన వస్తుందేమే.
అవునుగా, రడగా పెడగా వాసన వస్తుంది.
నీ వాసన గదల వాసన పెద్దలు
అవును.
అడవిలో ఏమన్నా చచ్చిపోయింది అయింది అడవి పంది కూడా
ఏ చచ్చిపోయి ఏముందో బాగా చూడు రాదురా మరి.
నల్ల నల్లది నల్లది.
నల్లది
ఏ అమ్మ బాగా చూడు రా, నల్లదో పొల్లదో.
అయితేమే కానీ అరే నిన్న మొన్న ఏ బాండవాలు ఉండేదిరా?
ఏ రాగి బాండవాళ్ళు ఉండేది.
మరి నువ్వు మట్టి బాండవాలు కట్టినవంట నువ్వు వచ్చి
నేను ఎప్పుడు కట్టిరా? ఓ మరి కట్టాయినవేరా?
ఏ నేను కట్టలేరా, నేను కట్టలే. నువ్వు కట్టినారా స్వామి?
మరి ఎట్లా?
నేను కూడా కట్టలేదంటే.
అరే సరే కానీ ఇక మన తాడి చెట్ల దగ్గరకు పోయినాం కదా, ఆ ఇక పుట్ట మీద పోతు వంగు.
అవును.
ఓ అమ్మో
ఓ నా సాకలచ్చి నువ్వు కూడా అరే
అవును.
అమ్మా
ఓ ఈరబావుడు వంగు.
అరే నా సాకలచ్చి వంగుతలేదురా.
నా పుట్ట మీద పోతు కూడా వంగుతలేదు కానీ
నా ముత్యాల పందిరి నువ్వు నొంగు,
ఈరబావుడు వంగుతలేదురా.
అరే నిన్న మొన్న వంగనగా మంచి వంగ పడేది ఆరి తాడి చెట్టు.
నా ముత్యాల పందిరి వంగుతలేదు స్వామి.
అవును,
ఇవాళ వంగమంటే వంగుతలేదు, లేవంటే లేస్తలేదు.
లేమంటే లేస్తలేదు.
ఏం కావచ్చునే?
ఏమోరా మరి ఎట్లయిందో మరి, ఏదో ఒకటి చేయరా అన్నా.
ఆ మిరపకాయతో కూడా వంగుతలేదురా.
అన్నా ఏదో ఒకటి చూసి చేయి చెప్పే.
ఒకవేళ కనుక.